అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది T D news K N R. Karimnagar corporation ఇరవై డివిజన్ కార్పొరేటర్ స్వతంత్ర అభ్యర్థిగా పర్వతం మీసాల మల్లేశం గారు బరిలో నిలిచారు. నేడు ఇరవై డివిజన్ షేకాబీ కాలనీలో స్థానిక నాయకులు మద్దతుదారులతో కలిసి ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, తనకు కేటాయించిన ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఇరవై డివిజన్ పరిధిలో పదివేల రూపాయలను ఆడపిల్ల పుడితే అందిస్తానని, కుటుంబ సభ్యులందరికీ ఇరవై ఐదు లక్షల బీమా సౌకర్యాన్ని కల్పిస్తానని, అనేక అభివృద్ధి సంక్షేమ ఫలాలను అందించే మేనిఫెస్టోను రూపొందించుకుని ప్రజల్లోకి వెళ్తున్నానని తెలిపారు.
గెలిపిద్దాం, గెలిపిద్దాం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. మల్లేశన్న గారి నాయకత్వం, మల్లేశన్న గారి నాయకత్వం. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
एक बार मल्लेशम शेखा तो बहुत जनों करे करे बार एक बार तो अन्ना करेंगे।
జీతేగా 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 జీతేగా. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
అమ్మా మర్చిపోదమ్మా, డివిజన్ అంతా సహకరిస్తున్నది. ఒకసారి మల్లేశం గెలిపించుకోవాలన్న ఆలోచన అందరికి వచ్చేసింది.
नहीं नहीं अपन बहुत जनों को डाले अब तक कौन भी कुछ भी नहीं करे।
మీరు కూడా.
अन्ना हार गए, एक बार तो भी अन्ना को करना है। पूरे महल्ले वाले मिलके एक ही डिसाइड करें, अन्ना करेंगे बोले करें।
మల్లేశన్న గెలిపిద్దాం, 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 మల్లేశన్న గెలిపిద్దాం.
एक बार जो है कि मलेशिया अन्ना करेंगे बोल के अपन पूरे महल्ले वाले एक होके अन्ना कुछ करेंगे बोल के डिसाइड करे। अब तक बहुत जनों को करे। अंकल को भी बोलो भाई, अच्छी बात अन्ना कुछ करेंगे बोल के बोले अंकल भी पूरे महल्ले वाले मिलके एक बार अन्ना करेंगे बोल के। सामने होता
కరీంనగర్ కార్పొరేషన్ ఇరవై డివిజన్ స్వతంత్ర అభ్యర్థిగా పర్వతం మీసాల మల్లేశం గారు బరిలో నిలవడం జరిగింది. వారు ఇప్పుడు మనతో ఉన్నారు. వారిని మాట్లాడించి చూద్దాం. ముందుగా వారి గురించి షేకాబీ కాలనీ వాసులు మాట్లాడదలుచుకున్నారు. వాజిద్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి చూద్దాం. వాజిద్ సాబ్, బోలియే ఆప్ క్యా బోల్ సక్తే हैं,
कामा के बारे में बोलो ना।
క్యా బోల్నా చాह रहे हैं?
అన్న ఏమైనా అన్న, ఎవరైతే మనకు పని కావాలి, ఈసారి మల్లేశం అన్నకు మనం చూపెట్టినాం పని ఏమన్నది ఏమన్నది అన్నీ అన్నకు తెలుసు. మాకు పెద్ద సమస్య ఉండే కెనాల్ రోడ్డు, అది దాదాపు అయిపోయింది. ఇప్పుడు ఎలక్షన్ తర్వాత అది స్టార్ట్ అయింది. ఇప్పుడు మిగతా పని ఏమున్నా కానీ మొత్తం మనం చేయించుకోవాలి. మనకు కమిటీ హాల్ కావాలి, ఫంక్షన్ హాల్ కావాలి ఒకటి. ఇప్పుడు
లాస్ట్ గల్లీ కొన్ని స్తంభాలు లేవు, కొన్ని గల్లీలలో మౌరీలు లేవు, అది కూడా చేస్తా అని మాటిచ్చిండు మల్లేశం అన్న మనకి.
బోర్లు, పానీ పానీ.
ఇంకా నీళ్ళది కూడా మనకి బాగా సమస్య ఉన్నది. ఆ మౌరి నీళ్లు మొత్తం చెరువులో పోతాయి, చెరువు నీళ్ళు ఏమో బావిలో వస్తాయి, అదే నీళ్లు అందరు కొంతమంది తాగుతున్నారు కూడా, దాంతో దురద అవుతుంది, కుజిలి అవుతుంది అందరికీ. అది నీళ్ళది కూడా మనకి ఒక సమస్య ఉన్నది.
మీ పేరు చెప్పండి.
నా పేరు మొహమ్మద్ గౌస్. ఏమున్నా కూడా మనకి అన్న వచ్చి ఈ సమస్య ఈ విధంగా ఉన్నాయి,
సో ఇక్కడి సమస్యలు ఈ విధంగా ఉన్నాయి, ఈ సమస్యలను నెరవేర్చాలని చెప్పి కోరుకుంటున్నారు మీరు.
అన్న ఈ పనులు చేస్తే మనం అన్నకే సపోర్ట్ చేస్తామని మాట ఇచ్చిన. ఇప్పుడు ఇప్పుడు వరకు మనం ఎవ్వరికి మాట ఇవ్వలేదు. ఇవాళ నుంచి అన్నకి మాట ఇచ్చినాం, అన్నకే చేస్తామని చెప్తున్నాం.
మరి పర్వతం మీసాల మల్లేశం గారి గురించి మీకేం తెలుసు? వారు చేస్తారన్న నమ్మకం మీకుందా?
నమ్మకం ఉన్నాయని అన్నకే చేస్తామని అనుకున్నాం. ఇంతకు ముందు కూడా అన్న లేకున్నా కూడా మనకి కలిసిండు. ఎప్పుడు కూడా ఏమైనా మో మోరం ఉన్నా, ఏమైనా చిన్న చిన్న పనులు ఉన్నా ఏదన్నా కూడా చేపించిండు. అప్పుడు లేకున్నా కూడా చేపించిండు, ఇప్పుడు కూడా
మీ షేకాబీ కాలనీలో రోడ్లు బాగలేకపోతే వాటిపైన గుంతలు పడినట్టుంటే రోడ్ల పైన మొరం కూడా పోయించి బాగు చేయించిండు,
చేపించిండు చేపిండు మోరం చేపించిండు. కొంచెం ఇంకా ఏమంటారు ముసలోళ్ళకైనా కొంచెం కాళ్ళు అది ఏమైనా ఉన్నా వాళ్ళు వాళ్ళకు కూడా హెల్ప్ చేసిండు అన్న, ఆర్థిక అందించిండు.
ఆర్థిక సహాయాన్ని కూడా అందించిండు. ఆ పరంగా ఇప్పుడు ఇవి చేస్తారు
ఇప్పుడు అన్న గురించి మనం ఏం అనుకుంటలేం, మనకి అన్న గెలిస్తే మనకి పని కావాలి అంతే.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గెలిపిద్దాం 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 గెలిపిద్దాం, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, మల్లేష్ అన్నకే జిందాబాద్.
నమ్మకం కుదిరింది మీ పైన, మిమ్మల్ని గెలిపించుకుంటున్నామని చెప్పి అంటున్నారు.
ఓకే
ఒకవేళ మీకు ఇప్పుడు అవకాశం కల్పించి మిమ్మల్ని గెలిపిస్తే కార్పొరేటర్గా ఎన్నుకుంటే మీరు ఏ ఏ అభివృద్ధి పనులు చేయదలుచుకున్నారు?
ఓకే మనకు మన డివిజన్కి సంబంధించిన సీసీ రోడ్లైనా సరే, డ్రైనేజీలైనా సరే, అంగన్వాడీలైనా సరే, కమ్యూనిటీ హాల్ అయినా సరే, రేషన్ రేషన్ కార్డు అయినా సరే, డీలర్ డీలర్ షాప్ అయినా సరే, అంగన్వాడీ అయినా సరే, ఇక్కడ దగ్గరలో ఉండేట్టుగా నేను అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తా.
రేషన్ డీలర్.
అన్ని రకాలుగా ముందుండి ప్రతి కాలనీలో ఎలాంటి ప్రాబ్లం లేకుండా నేను చూసుకుంటా. ప్రతి ఒక్కరికి అండగా ఉంటా. అలా కష్టంలోని కష్టమే ఉంటా. ప్రతి ఒక్కరిని ఆదుకుంటా. నా డివిజన్ ప్రజలందరూ నన్ను సహకరిస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఖచ్చితంగా ఈరోజు ఈరోజు నా శాఖాభికాలంలో నా ముస్లిం సోదరులు అందరూ కూడా అన్ని రకాలుగా అర్థం చేసుకున్నారు నా గురించి, నీకు మద్దతు ఇస్తున్నావు అని చెప్పి నా నాయకులు ఖచ్చితంగా ముందుకొచ్చినారు. వాళ్ళ మాటను కాదనుకుంటా నా షేకబీ కాలనీను, నా ఇరవై డివిజన్ ప్రజలందరినీ నేను అన్ని రకాలుగా సహకారం చేస్తా. అన్ని రకాల నేను సత్యంత కాలం ఆలెమ్మటే ఉండి పనులు చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి.
కాబట్టి నాకు ఈరోజు గుర్తించరు. నీకు పార్టీ టికెట్ రాకున్నా కానీ పార్టీ టికెట్ రాకున్నా కానీ మేము ఉన్నామని చెప్పి నా ముందుండి నాకు ధైర్యం ఇచ్చి నా అండగా ఉంటున్నారు, నా ఎమ్మటి వస్తున్నారు. ప్రతి ఇంటింటికి నాతో పాటు వాళ్ళు భద్ర
పెద్దలందరికీ పాదాభివందనాలు తెలుపుతూ అందరి ఆశీర్వాదాలతో మీ ముందుకు వస్తున్నాను. డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్న మీసాల మల్లేశం అనే నేను ఉంగరం గుర్తుతోటి వస్తున్నాను. కాబట్టి మీ అమూల్యమైన ఓటు, మీ భవిష్యత్తు గల ఓటు ఉంగరం గుర్తు పైన వేసి అఖండమైన భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ఓటు మా శైలారా. భగ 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 మండేటి నిప్పుల దండై వెన్నంటి ఉన్న ప్రజల గుండెకు బలమై, వెన్నంటి ఉన్న ప్రజల గుండెకు బలమై పర్వతం మీసాల మల్లేశన్న వచ్చను. ఉంగరం గుర్తుకే మనము ఓట్లను వేద్దాం, ఉంగరం గుర్తుకే మనము ఓట్లను వేద్దాం. జనమే తన ప్రాణమంటూ కదిలినవాడు, ఇరవయోవ డివిజనే లక్ష్యమన్నడు. ఈ మాటే ఒక తూటై కదిలిండు జనం బాట, బయలెల్లి వస్తుండు బయలెల్లి వస్తుండు బయలెల్లి వస్తుండు మల్లేశమన్నా, అభివృద్ధి ధ్యేయమంటూ కదిలినడన్నా. ఆదరించే ప్రజలకు అండైతాడు, జనం రుణం తీర్చుటకై కదిలిన వాడు. బయలెల్లి వస్తుండు మల్లేశమన్నా, తోటే అన్న ముందు కచ్చెను. అన్ని వర్గాల ప్రజల బంధువై నిలిచి చేసే నాయకుడు, ఆదర్శ డివిజనుగా తీర్చిదిద్దుతాడు.
నాకు చెప్పటి విషయం ఏమిటిదంటే, మోరీలు మనకు డోర్లు ఉన్నాయి, కిటికీలు ఉన్నాయి. అనగా దీంట్లో చెత్త నిండి ఉంటుంది. సఫాయి చేసేటోళ్ళు ఎవరు రారు, మూడు నెలలైనా కానీ రారు. అయితే దానికి పందులు అన్నట్టు స్లాబ్ కావాలి మోరీలకు. బాధ తీరలేదు మాకు. గెలుచుడైతే అందరే గెలుస్తాడు. గెలిచేటప్పుడు నేను ఉన్న మాట చెప్తా, కాళ్ళు మొక్కుతారు. కానీ మాకు ప్రజలు పోతే గేట్ బయట నిలబెట్టిస్తారు, మా డోర్లకు అసలు. ఒక్క ఒక్క ఓటు మీకు తక్కువ అయితే మీరు ఓడిపోతారు. ఒక్క ఓటు విలువ మీరు ఆలోచించుండ్రి. ఒక్క ఓటు ఎక్కువ అయితే మీరు గెలుస్తారు. మా డోర్లకు వచ్చి ఓటు వేయించుకుంటారు. వేయించుకొని మాకు ఈ బాధలు. ఇంకేంటిదంటే పందులు, ఒక్క లారీ నిండా పందులు. నేను మున్సిపల్ కమిషనర్ కంప్లైంట్ చేసిన, ఆ పందులకు ఒక రెండు సార్లు వేసుకపోయిండ్రు, కుక్కలు ఒక ఒకసారి పట్టుకొని పోయిండ్రు. కానీ మళ్ళా అర్ధరాత్రికి ట్రాలీ తోటి పందులు తీసుకొచ్చి ఇడిచిపెట్టిపోతారు. గర్ర గర్ర రాత్రికి మా కిటికీలకు మా డోర్లకు పందులతోటి నిద్ర లేదు మాకు. ఈ బాధలు ఉన్నాయి మాకు.
అమ్మ ఫస్ట్
చెత్త సాఫ్ చేయరు, శుద్ధి చేయరు, చెత్త తీసుకోపోరు, బండి సరిగ్గా రాదు.
అమ్మ అమ్మ లేకుండా మోరి మొత్తం సాపు ఉండేట్టుగా దగ్గరుండి పని చేపిస్తా.
రైట్.
ఓకే
వాటర్ తోటి ప్రాబ్లం ఉంది కాబట్టి రెండు గల్లీలకు ఒక బోరు ఖచ్చితంగా వేయిస్తా.
ఓకే.
మొన్న మీటింగ్ పెట్టినప్పుడే నేను అన్నా, నేను ఎమ్మటే వేయిస్తానని చెప్పి అంటే అన్న కొద్దిగా ముందుకు పోయినాక తర్వాత నాలుగు రోజుల తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత బోర్ లేవని చెప్పి మన వాళ్ళు అన్నారు. ఖచ్చితంగా రెండు గల్లీలకు ఒకటి బోరు వేపిస్తా. ఇక్కడ కుక్కల బాధ మొత్తానికి లేకుండా చేస్తా, పందులు ఇక్కడ కనబడకుండా చేస్తా. ఇంతకు ముందుకున్న ప్రభుత్వం కంటే ఇప్పుడున్న బుడిగ జంగాల మల్లేశం అన్న ఉంగరం మీద గెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి గల్లీ గల్లీకి శుభ్రంగా ఉంచి పౌడర్, బ్లీచింగ్ పౌడర్ వేపిస్తా. మీ బాధనే నా బాధ, మీ కష్టమే నా కష్టం అమ్మ. ఒక్క నిమిషం అమ్మ,
ఇంకో మాట, క్వార్టర్స్ కలెక్షన్ ఒకవేళ ఆ మోరి అటు కలెక్షన్ బంద్ చేస్తే కూడా చాలు.
కట్టిస్తా. సరే సరే, ఇప్పుడు అక్కడున్న సమస్యలు అక్కడ ఉన్నాయి. మీరు అవకాశం ఇస్తే ఇది కూడా తీసేసి పెద్ద మూరు కట్టిస్తా. ఇంకొకటి అక్కడ పోయే అవకాశం ఉంటే ఆ నీళ్ళు అక్కడ పంపిస్తా.
ఈ మాట ఎందుకు చెప్తున్నా, మా కలెక్షన్లు నిండిపోతాయి అనుకోండి, మా ఇంట్లోకి కూడా డోకా అయిపోతాయి. మేము నిద్రలో పండుకొని ఉంటాం, మా రూమ్లలో కూడా నీళ్లు కొట్టుకొస్తుంది, ఎందుకంటే నీళ్లు పోక.
అవును. అయితే ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఈ బాయిలీలు చెరువులీలు కలిసి మనకు పంపిస్తారు కాబట్టి ఆ బాయిలు రాకుండా చేస్తా, అక్కడ కలెక్షన్ లేకుండా చేస్తా. నేను దగ్గరుండి ఆ పని చేస్తా. మీరు బాగుంటేనే నేను బాగుంటా, మీరు బాధలో ఉండి నీ సంతోషం ఉంటే దేవుడు మెచ్చుకోడు. ఖచ్చితంగా మీరు చెప్పిన పని ఏదైతే ఉన్నదో అన్ని పనులు చేసి పెడతా నేను దగ్గరుండి. ఒక్కసారి మీరు ఆలోచించండి పెద్ద మనసుతోటి. ఇంత ముందుకున్న నాయకులను చూసిరు, కానీ మనం పోయి గుడ్డిగా నమ్మి వాళ్ళ చేతిలో పెట్టినాం అనుకో మళ్ళీ
पानी का
అన్నా అన్నా జాగలేని వాళ్ళకు జాగిప్పించి అమ్మా, జాగలేని వారికి జాగిప్పించి ఇల్లు కట్టిస్తా.
దీంట్లో దీంట్లో అన్నీ ఉన్నాయి. మొత్తం అన్న చేసే పనులన్నీ దీంట్లో ఉన్నాయి, మీరు చూడండి.
జాగున్న వాళ్ళకు ఐదు లక్షలు ఇప్పించి వాళ్ళకి మేలు చేస్తా. నన్ను ఒక్కసారి దీవించండి ప్లీజ్. ఈ మీ బాధ అంతా నాకు అర్థమైపోయింది. ఇలాంటి బాధ ఎప్పటికీ లేకుండా నేను చూసుకుంటా. ఓకేనా? సంతోషం కదా?
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, ఉంగరం గుర్తుకే, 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 గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
T D news K N R, please subscribe. అస్సలం అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.